సీతారామచంద్ర స్వామి టెంపుల్లో ఉన్నాం మనం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పెద్దలు ఇప్పటిదాకా చెప్పినట్టు కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి సీతారామచంద్ర స్వామి దేవాలయం ఇక్కడ ఉండేది. ఆ తర్వాత గత పది సంవత్సరాల కంటే ముందు ఇరవై జన ఫిబ్రవరి రెండు వేల పదకొండవ సంవత్సరం ఇక్కడ జిఆర్ స్వామి, చిన్న జిఆర్ స్వామిని తీసుకొచ్చి నూతన ఆలయ నిర్మాణ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట ఇవన్నీ కూడా చేసుకొని గుడి కూడా బాగా డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక మంచి కళ్యాణ మండపం కట్టుకోవడం జరిగింది. నూతన ఆలయం కానీ వేదిక కానీ ఇక్కడ ఈ మధ్యనే సీసీ రోడ్ కూడా వేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతోని ప్రభుత్వ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యేగా అతనున్న పర్యాయాలు రెండు పర్యాయాలు కానీ ఇప్పుడు కానీ బాగా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పంతొమ్మిదవ తారీఖు నాడు ఇక్కడ పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయిన అయిన అవడం జరిగింది. ఈరోజు కూడా ఇంతకుముందుకే గతంలో ధ్వజస్తంభ మళ్ళీ పడిపోతే కూడా కొత్తది కూడా మొన్న ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపు పది నుండి ఇరవై వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ దర్శించుకున్నటువంటి మా స్వామి ప్రత్యేకత, ఇక్కడ మేమందరం ఆరాధించేటువంటి దైవము సీతారామచంద్ర స్వామి, హనుమాన్ దేవ. ఇక్కడ ఉన్నటువంటి ఏ కోరిక కోరినా కూడా కోరికలు నెరవేరుతాయి అనేది ఒకటి మా గ్రామస్తుల యొక్క అందరి నమ్మకం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భారీగా మంచిగా రంగరంగ వైభవంగా అందరూ జన సమీకరణ అందరికీ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ రేపు ఇరవై రెండవ తారీఖు నాడు కళ్యాణం జరపడం జరుగుతుంది. ఇరవై మూడు రథోత్సవం, ఇరవై నాలుగు చెక్క తీర్థం చేసి ముగింపు కార్యక్రమం చేస్తాం. ఇక ముందు ముందు కూడా ఈ యొక్క ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి మా వంతు పార్టీలకు అతీతంగా మేము గ్రామస్తులు అందరం కూడా సహాయ సహకారాలు అందించి అభివృద్ధి చేయాలని చేస్తామని కూడా సభాముఖం తెలియడం. భక్తులకు ఈ ఎప్పుడు లేని విధంగా గత వంద సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి కూడా ఎప్పుడు లేని విధంగా ఎప్పుడైనా పులిహోర పెట్టి వాళ్ళకు ఇంటికి పంపించేటువంటి వాళ్ళం. కానీ ఈ సంవత్సరం మేము దాదాపుగా రెండు వేల ఐదు వందలు మూడు వేల మందికి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మొదటిసారి. గతంలో ఎప్పుడైనా కూడా కళ్యాణం ఇక్కడ పన్నెండు వరకు అవుతూ ఉండేది, పదకొండు నుండి పన్నెండు వరకు. ఈసారి మార్పు తీసుకొచ్చినాం, పన్నెండు కాదు, మేము ఊర్లోకి వెళ్ళి తలంబ్రాలు తీసుకొని ఆరు గంటలకు సాయంత్రం బయలుదేరి ఇక్కడ వచ్చి ఎనిమిది తొమ్మిది లోపల ఇక్కడ మీకు కళ్యాణం పూర్తి చేసుకొని అందరినీ భోజనం చేసి వెళ్ళే విధంగా కూడా ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే శ్రీరామనవమి రోజు కళ్యాణం జరగకుండా ఈ సపరేట్గా జరుగుతుంది. ఈ విశిష్టత ఏంది ఏందంటారు?
మా మా పూర్వ పూర్వీకులు పెద్దలు వెనకటికి పెట్టినటువంటి ఆచార సాంప్రదాయాలు మేము పాటిస్తూ ఉన్నాం. ఎప్పుడే కానీ మా దగ్గర ఈ ఈ ఒంటిమిట్టలా జరుగుతుంటుంది. ఒకసారి నా ఒంటిమిట్ట కానీ ఇక్కడ పసుమాముల కానీ జరిగేది. ఇది మన శ్రీరామ ఆనవాయితీ ప్రకారం శ్రీరామనవమి తర్వాతనే చేస్తాం. శ్రీరామనవమి తెల్లారి నుండి ఇక్కడ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి ఈ ఐదు రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పూర్తి చేయడం ఆనవాయితీ నుండి వెనకటి నుండి వస్తున్నటువంటి పెద్దల సాంప్రదాయ పద్ధతి ప్రకారం చేయడం జరుగుతుంది.
పసుమాముల గ్రామంలో సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు జరగబట్టి దాదాపు యాభై సంవత్సరాలు అయ్యిండొచ్చు. అప్పటి నుండి కూడా శ్రీరామనవమి కాకుండా శ్రీరామనవమి అయిన తర్వాత ఐదు రోజులకు చతుర్దశి రోజు మా దగ్గర బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అది ఫస్ట్ కళ్యాణం జరుగుతుంది, రెండవ రోజు రథోత్సవం జరుగుతుంది, మూడవ రోజు చక్ర తీర్థం జరుగుతుంది. చక్ర తీర్థం తర్వాత ముగింపు జరుగుతుంది. ఈ విధంగా మా పెద్ద మనుషులు చేసిన ప్రకారం మేము కూడా చేసుకుంటూ వస్తున్నాం.
ఈ కార్యక్రమాలు వైకుంఠ ఏకాదశి ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి పాడ్యం వరకు జరుగుతాయి. ఇవి ఏకాదశి నాడు అంకురార్పణ పుట్ట బంగారం చేస్తారు, ద్వాదశి నాడు ధ్వజారోహణం చేస్తారు, త్రయోదశి నాడు హోమం బలిహరణ చేస్తారు, చతుర్దశి రోజు తిరుకల్యాణం జరుగుతుంది, పౌర్ణమి రోజు రథం విమాన రథోత్సవం కూడా చేస్తాము. చ తర్వాత పాడ్యం రోజు చక్రతీర్థం పూర్ణావతి చేస్తారు. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. హయత్నగర్ మండలంలోనే చాలా ఇదిగా ఉంటుంది. కనీసం అన్న ఒక పదివేల జ మంది జనాభా ఇక్కడ వేసేస్తారు. మూడు రోజులు ఊరు మొత్తం ఇక్కడనే ఉంటుంది కాబట్టి దీన్ని చాలా విధాలుగా డెవలప్ చేసినాం. ఇంకా చే చేయవలసింది చాలా ఉన్నది. ఈ ఇయర్ ఇయర్ ఇంత, సంవత్సరానికి సంవత్సరానికి ఇంత చేస్తాము. ఒక ఏడెనిమిది సంవత్సరాల సంధి మా హ్యాండ్వర్లో లేకుండేది, ఇప్పుడు వచ్చింది. ఇప్పటి నుంచి ఇంకా ఐదు సంవత్సరాలు మా హ్యాండ్వర్లో ఉంటుంది కాబట్టి చాలా డెవలప్ చేయాలనే ఆలోచనలు ఉన్నాయి మాకు, చేస్తాము. ఇంకా కూడా చేయాలని ఆలోచిస్తున్నాము.